Bhanu News నేటి నుంచి వార్తలు వాయిస్తో నీకు వినిపిస్తున్నారు. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశ: పక్కదారి పడుతున్న రేషన్ బియ్యం, గుట్టుచప్పుడు కాకుండా అర్ధరాత్రి అక్రమ రవాణా. గంగనేనిలో వెలుగులోకి తెచ్చిన గ్రామస్తులు. పేదల బియ్యాన్ని మానవ రూపంలో ఉన్న పందికొక్కులు పక్కదారి పట్టిస్తున్నాయి. మామూలుగా పందికొక్కులు వాటి ఆకలి తీరగానే సేద తీరుతాయి. కానీ రేషన్ మాఫియా మాత్రం అవిశ్రాంతంగా సబ్సిడీ బియ్యాన్ని దోచేస్తున్నాయి. దీనికి నిదర్శనంగా జి కొండూరు మండలం గంగినేనిపాలెం రామాలయంలో ఉన్న రేషన్ షాప్ నుండి బుధవారం రాత్రిపూట చౌక బియ్యాన్ని ఆటోలో తరలిస్తున్న దృశ్యాలను గ్రామస్తులు చిత్రీకరించి సోషల్ మీడియా ద్వారా అక్రమ రవాణాను వెలుగులోకి తెచ్చారు.
ప్రతినెలా భారీగా మండల వ్యాప్తంగా రేషన్ బియ్యం అక్రమంగా రవాణా జరుగుతుందని ప్రజలు పేర్కొంటున్నారు. ఇంత జరుగుతున్న పౌర సరఫరా శాఖ అధికారులు ఏం చేస్తున్నారో వారి అంతరాత్మకే తెలియాలి.
రేషన్ బియ్యాన్ని డీలర్లు నేరుగా లబ్ధిదారులకు సొమ్ము చెల్లించి కొనుగోలు చేసి, వాటిని అధిక ధరలకు అమ్ముతూ సొమ్ము చేసుకుంటున్నారు. ఇదంతా బహిరంగ రహస్యమే. అధికారుల నిజాయితీ, చిత్తశుద్ధిపై కూడా పలువురు ప్రశ్నిస్తున్నారు. రేషన్ మాఫియా అక్రమార్కులపై ఇప్పటికైనా అధికారులు దీనిపై చర్యలు తీసుకోగలరని గ్రామస్తులు కోరుచున్నారు.